హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం మూవీ రివ్యూ వచ్చేసి OMG o Manchi ghost. Present ఈ మూవీ థియేటర్లో స్ట్రీమింగ్ అవుతుంది. వెన్నెల కిషోర్, షకలక శంకర్ కలిసి నటించారు. ఈ మూవీ రన్ టైం వచ్చేసి 2 hours 30 minutes ఉంటుంది. ఈ మూవీ మెయిన్ స్టోరీ ఏంటంటే, ఒక నలుగురు వ్యక్తులు డబ్బుల కోసం ఒక ఎమ్మెల్యే కూతురిని కిడ్నాప్ చేసి ఒక పాడుబడ్డ బంగ్లాకి తీసుకెళ్తారు. ఆల్రెడీ ఆ పాడుబడ్డ బంగ్లాలకు ఒక గోస్ట్ ఉండి కిడ్నాపర్స్ వెంటాడి వెంటాడి చంపుతూ ఉంటుంది. ఎందుకు కిడ్నాపర్స్ని టార్గెట్ చేసి ఎందుకు చంపుతుంది, వీళ్ళు ఎమ్మెల్యే కూతుర్ని ఎందుకు కిడ్నాప్ చేశారు అనేది మిగతా స్టోరీ. ఈ స్టోరీలో మెయిన్ ట్విస్ట్ ఏంటంటే, వీళ్ళు కిడ్నాప్ చేసిన ఎమ్మెల్యే కూతురు కూడా దెయ్యమే. ఈ గోస్ట్ నుంచి వీళ్ళు ఎలా బయటపడ్డారు, ఆ గోస్ట్ కిడ్నాపర్స్ని ఎందుకు టార్గెట్ చంపుతుంది అనేది మిగతా స్టోరీ. ఈ సినిమా చూసిన తర్వాత నా ఫీలింగ్ ఏంటంటే జస్ట్ బిలో యావరేజ్ అని చెప్పాలి. ఎందుకంటే ఈ సినిమాలో గోస్ట్కి వేసే మేకప్, ఆ ఎఫెక్ట్స్ ఏమి కూడా భయపెట్టే విధంగా ఉండవు. మనం సినిమాని ఏం ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళామో అంతకన్నా దారుణంగా ఉండదు సినిమా. ఈ సినిమా నాకైతే నచ్చలేదు guys. Worst flashback, worst songs, worst BGM, అక్కడ అక్కడ పర్లేదు అనిపించే కామెడీ, అదేని వెన్నెల కిషోర్ గారిది, షకలక శంకర్ గారి కామెడీ తప్ప సినిమాలో ఏమీ లేదు. 2 hours 30 minutes బొక్క అనే ఫీలింగ్ అయితే నాకైతే వచ్చింది. ఒకవేళ ఈ మూవీ మీరు చూసుంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి మరిన్ని మూవీ రివ్యూస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.